నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది నోటి నుండి వినిపించే పెద్ద సమస్య పీరియడ్స్. కొందరు పీరియడ్స్ టైంకి రావట్లేదని, మరికొందరు బాగా నొప్పిగా ఉంటుందని చెబుతారు. ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. చాలా చిన్న వయసులోనే పిల్లలు ఇప్పుడు మెన్స్ట్రుయేషన్లోకి అడుగు పెడుతున్నారు. కారణం వీరిలో చాలామందికి పౌష్టికాహార లోపం కనిపిస్తుంది. విచ్చలవిడిగా బయట మార్కెట్లో దొరికే oil foods, fast foods, high calorie junk foods, sugary drinks మరియు ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటున్నారు. వీటిని ఎక్కువగా తింటే శరీరంలో కొవ్వు పెరుగుతుంది. పెరిగిన ఆ కొవ్వు లెప్టిన్ అనే హార్మోన్ని పెంచుతుంది. ఇది ప్యూబర్టీ త్వరగా వచ్చేలాగా చేస్తుంది. అలాగే రకరకాల చిరుతిళ్ల వల్ల లెప్టిన్తో పాటు ఇన్సులిన్ అనే హార్మోన్ వల్ల చిన్న వయసులోనే మెన్స్ట్రువల్ సైకిల్లోకి అడుగు పెడుతున్నారు. ఈ ఫుడ్స్ పాడవకుండా నిల్వ కోసం వాడే ప్రిజర్వేటివ్స్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఇలా అధిక బరువు ఉన్న బాలికలలో ముందుగానే పీరియడ్స్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఒకప్పుడు మన దేశంలో బాలికలు పదమూడు ఏళ్ళు వస్తే కానీ మెన్స్ట్రువల్ సైకిల్లోకి అడుగు పెట్టేవారు కాదు. కానీ ఇప్పుడు తొమ్మిది నుండి పదకొండు సంవత్సరాల వయసులోనే పీరియడ్స్ మొదలవుతున్నాయి.